నమస్తే దోస్తులు, ఈ పని ఎక్కడ చేసిర్రో కానీ సూపర్ అంటే సూపర్ పని చేసిర్రు. అడవిలో జంతువులు వీటికి దూపైనప్పుడు నీళ్ళు ఎక్కడ తాగాలనో తెలియదు. మొత్తం ఎండాకాలం అంతా నీళ్ళు ఎండిపోతాయి ఆడంటే ఆడ. ఈ పని వల్ల జంతువులకు అస్సలే అంటే అసలు ఇబ్బంది కాదు. ఎట్లా ఇబ్బంది కాదంటే, ఈ పంపు సిస్టమ్ పెట్టిన చూడండి, పైన ఒక గాలికి తిరిగే పంక పెట్టిర్రు. అది తిరిగిన కొద్దీ దాని ఫుట్బాల్ కిందికి మీదికి కిందికి మీదికి అయి నీళ్లు బయటకు వచ్చి బయట ఉన్న కుండ్లే నీళ్లు పడిపోతున్నాయి అన్నమాట. దానివల్ల ఆ కుండి ఎప్పుడు నిండుగా ఉంటుంది, గాలికి పంక తిరుగుతూ ఉంటుంది. నాకు కరెంట్ అవసరం లేదు, నా సోలార్ అవసరం లేదు, ఏం అవసరం లేకుండా న్యాచురల్గానే నీళ్ళు వచ్చే పద్ధతి ఇది. వచ్చి ఆ కుండ ఎప్పుడు నిండిన నిండుంటే జంతువులు ఎప్పుడన్నా తాగొచ్చు. నాకైతే ఈ పద్ధతి సూపర్ అంటే సూపర్ నచ్చింది. మన గవర్నమెంట్ కూడా ఇప్పుడు ఎక్కడైతే అడవులు ఉన్నాయో జంతువులకు ఇబ్బంది కాకుండా ఇట్లాంటి న్యాచురల్గా తిరిగే తిరుగుతూ నీళ్ళు వచ్చే పంపులు ఫిట్ చేస్తే జంతువులకు చాలా అంటే చాలా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నా. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయర్రి. ఉంటా మరి, నమస్తే, బాయ్.